అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ ఇలా ఒక్కసారి నేను చెప్పిన విధంగా కరివేపాకు పచ్చడి తయారు చేయండి, రుచి అదిరిపోతుంది. మరి తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక మందపాటి మూకుళ్ళో ఒక్క స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్స్ మినప్పప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత ఇందులో 1 టేబుల్ స్పూను ధనియాలు, ముప్పావు టేబుల్ స్పూను జీలకర్ర, అర టేబుల్ స్పూను ఆవాలు, 2 టేబుల్ స్పూన్స్ నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ వేసి లో ఫ్లేమ్లోనే నువ్వులు అనేవి చిటపటమని శబ్దం వస్తూ మంచి సువాసన వస్తుందండి. అప్పటి వరకు ఇలా వేయించుకోవాలి. తరువాత అందులో పావు స్పూను మెంతులు వేసుకోవాలి. మెంతులు కూడా చక్కగా వేగిన తరువాత మనం తినే కారాన్ని బట్టి, మనం తీసుకునే కరివేపాకును బట్టి ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ వేయించుకున్న తరువాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి కరివేపాకు, అంటే మరీ ముదురుది కాకుండా మరీ లేతది కాకుండా తీసుకొని శుభ్రం చేసి నీడలోనే ఆరబెట్టి తడి లేకుండా చేసుకొని వేసుకోవాలండి. కరివేపాకు వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. పచ్చడి కాబట్టి ఇలా వేగితే సరిపోతుందండి. కరివేపాకు అనేది చక్కగా స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తరువాత ఒక తడి లేనటువంటి మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించుకున్నటువంటి పప్పులు, కరివేపాకు, ఎండుమిర్చి మొత్తం వేసి రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేసి మిక్సీకి ఒకసారి ఇలా వేసుకోవాలి. తరువాత ఇందులో పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేడి నీళ్ళల్లో నానబెట్టి వేసుకోవాలి. ఆ వాటర్ కూడా వేసుకుంటే సరిపోతుందండి. వేడి నీళ్ళల్లో వేసినందువలన పచ్చడి అనేది చెడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మరొకసారి మిక్సీకి మెత్తగా ఇలా వేసుకోవాలి. ఒక్కసారి కలిపి పోపు కోసం మనం ముందు వేయించి పెట్టుకున్నటువంటి మూకుడు ఉంది కదండి, ఆ మూకుడులోనే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసి చక్కగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత కచాపచాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు ఒక 10, కాస్త కరివేపాకు, తుంచిన ఎండుమిర్చి, పావు స్పూను ఇంగువ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగినటువంటి పోపులో మనం ముందు మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి కరివేపాకు పచ్చడి ఉంది కదండి, ఆ పచ్చడి మొత్తం వేసి ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి సరిపోతుందండి. ఎక్కువసేపు వేయించామనుకోండి పచ్చడి అనేది రుచి మారిపోతుంది, అందువలన పచ్చడి కూడా గట్టిగా అయిపోతుంది.
ఇలా కరివేపాకు పచ్చడి ఒక్కసారి ట్రై చేసి రుచి చూడండి. కరివేపాకు అనేది ఆరోగ్యానికే కాదండి, అందానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.